హాయ్ అండి, కృతి స్టోరీస్లో మనోరంజని కథలకు స్వాగతం. ఈరోజు మనం యర్రాబత్తిన మునీంద్ర గారి చైత్ర కుసుమాలు అనే కథా సంపుటి నుంచి నిలువు దోపిడీ అనే కథను విందాం. అక్క బాగున్నారా? నేను శ్రావణ్ణి. ఆ బాగున్నామురా తమ్ముడు. నాన్న ఎలా ఉన్నాడు? నాన్నకి కలరా వచ్చిందక్క, మరీ నీరసంగా ఉన్నాడు. అవునా, హాస్పిటల్కి తీసుకెళ్లరా? ఇంట్లో పైసా లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ ఈరోజు రేపు సెలవు. డాక్టర్లు ఉంటారు, వెళ్ళరా? ఉండరంటక్క, కనుక్కున్నా. సరే, ఇప్పుడేం చేస్తావు? నువ్వేమన్నా రాగలవా? నేనా? ఎక్కడరా, నాకు తీరిక లేదు. నీకు పిల్లని చూడడానికి మీ బావ తిరుగుతున్నాడు. నువ్వే ఏదో ఒకటి చెయ్యి. నేను ఒక్కడే కదక్కా, అమ్మ చనిపోయి ఎల్లుండికి మూడేళ్ళు. నాన్నని చూసుకోవడానికి నువ్వు కూడా రాకపోతే ఎలా? నాకు కుదిరితే వస్తారా బాబు. నీకు పెళ్లి చేస్తే నువ్వు నీ భార్య కలిసి నాన్నని చూసుకోవచ్చులే. కడుపున పుట్టిన నీకే నాన్నని చూడటం కుదరడం లేదే, ఇక వచ్చే నా భార్య చూడాలి అనుకోవటం అత్యాశ కదా అక్క. సరేరా, నువ్వేమైనా అనుకో, నాకు కుదరలేదు కాబట్టి రావట్లేదు అంతే. నాన్న జాగ్రత్త అని ఫోను పెట్టేసింది అక్క. ఇదంతా అక్క వాణి, తమ్ముడు శ్రావణ్ల మధ్య జరిగిన ఫోను సంభాషణ. ఆపదలో ఆదుకోలేని వారు ఎవరైనా ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే అని శ్రావణ్ అనుకున్నాడు. నాన్నని ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికైనా తీసుకెళ్ళాలి. కానీ నా దగ్గర యాభై రూపాయలే ఉన్నాయి. ఫీజుకు సరిపోద్ది, మరి మందులకు ఎలా? నాన్న నడవలేడు, ఆటోలో తీసుకెళ్ళాలి. ఆటోకి డబ్బులు లేవు. ఆటోవాడు యాభై రూపాయలన్నా అడుగుతాడు. ఉండే యాభై రూపాయలు వాడికిస్తే డాక్టర్కి ఫీజు ఎలా ఇవ్వాలి అని శ్రావణ్ ఆలోచిస్తూ రోడ్డుపై నడుస్తూ వెళ్తున్నాడు. హఠాత్తుగా ఒక ఆటో శ్రావణ్ దగ్గరికి వచ్చి సడన్ బ్రేక్ వేసి ఆగింది. అందులో డ్రైవర్ శ్రావణ్ వైపు చూడకుండా, ఏమయ్యా రోడ్డు మీద దిక్కులు చూస్తూ నడుస్తున్నావు, బతకాలని లేదా ఏంటి అన్నాడు. శ్రావణ్ డ్రైవర్ వైపు చూసి, క్షమించండి, ఏదో ఆలోచనలో ఉండి అని అంటుండగానే డ్రైవర్ సారీరా బావా అన్నాడు. ఎవరు మీరు అన్నాడు శ్రావణ్. నేను చందుని, హై స్కూల్లో మనిద్దరం కలిసి చదువుకున్నాం, బాగున్నావా అన్నాడు ఆ డ్రైవర్. బాగున్నాను. నాన్నకి ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. దాని గురించి ఆలోచిస్తూ పరధ్యానంలో నీ ఆటోకి అడ్డు వచ్చాను, సారీ అన్నాడు శ్రావణ్. అప్పుడు చందు, ఏ హాస్పిటల్కి వెళ్ళాలో చెప్పు బావా, నేను తీసుకెళ్తాను అన్నాడు.
శ్రావణ్ మొహమాటంగా, వద్దులే చందు, నా దగ్గర డబ్బులు కూడా లేవు అన్నాడు. చందు, నాకు డబ్బెందుకురా, చిన్నప్పుడు మనం ఎంత బాగా కలిసిమెలిసి ఉండేవాళ్ళం, పద మీ ఇంటికి అంటూ శ్రావణ్ వాళ్ళింటికెళ్ళి వాళ్ళ నాన్నని తీసుకుని హాస్పిటల్ దగ్గరకు వదిలాడు. శ్రావణ్ తన దగ్గరున్న యాభై రూపాయలు తీసి చందు జోబిలో పెట్టబోయాడు. ఎందుకురా మన స్నేహాన్ని చులకన చేస్తావు, నీ దగ్గర ఉన్నప్పుడు ఇవ్వు, తీసుకుంటా, నాకు కొంచెం పనుంది, ఇక నేను వస్తా అని చందు వెళ్ళిపోయాడు. హాస్పిటల్ లోపలికి వెళ్ళగానే ఫీజు యాభై రూపాయలు కట్టి టోకెన్ తీసుకున్నాడు శ్రావణ్. డాక్టర్ గారు పెద్దాయన్ని చూసి, ఈయన చాలా నీరసంగా ఉన్నారు, ముందు ఈయనకి సెలైన్ ఎక్కించాలి, లేకపోతే బాడీ డీహైడ్రేట్ అయిపోయి ప్రాణానికే ప్రమాదం అని చెప్పడంతో శ్రావణ్కి టెన్షన్ పెరిగిపోయింది. డాక్టరేమో మందుల చీటీ రాసిచ్చారు. రాసిన మందులను ఎలా తేవాలి, డబ్బులు ఎవరిని అడగాలి అని ఆలోచిస్తూ ఉండగా వాళ్ళ నాన్న కళ్ళు తిరిగి కింద పడ్డాడు. నర్సు పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన ముఖంపై నీళ్లు చల్లి ఏదో ఇంజెక్షన్ ఇచ్చింది. నర్సు శ్రావణ్ణి పిలిచి, ఈయన ఇంజెక్షన్ వేసినా తట్టుకునే పరిస్థితిలో లేడు, నువ్వు వెంటనే వెళ్ళి సార్ రాసిన మందులు సెలైన్ తీసుకునిరా అని చెప్పింది. ఎంత ఖర్చు అవుతుంది మేడం అని శ్రావణ్ అడిగాడు. దానికి ఆమె ఐదు వందలు అవుతుంది, త్వరగా వెళ్ళు అంది. శ్రావణ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. ఐదు వందలు కావాలి, ఎలా అనుకుంటుండగా తళుక్కున ఒక ఆలోచన తట్టింది. బ్యాంక్ అకౌంట్లో ఉన్న మినిమం బ్యాలెన్స్ ఐదు వందలు తీసుకుందాం అనుకుని ఏటీఎం కార్డు కోసం ఇంటికి పరిగెత్తాడు. కార్డు తీసుకుని పరిగెత్తుకుంటూ వస్తుంటే అతని చొక్కా చెమటతో తడిసి ముద్దయింది. ఏటీఎం దగ్గరికి వచ్చి చూస్తే మూడు క్యూలు ఉన్నాయి. మధ్యలో ఒక అతనిని బతిమాలి నిలబడ్డాడు. అక్కడున్న సెక్యూరిటీ గార్డు వచ్చి, మధ్యలో ఎందుకు దూరావు, వెనక్కి వెళ్ళు అన్నాడు. శ్రావణ్కి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సెక్యూరిటీని, సార్ మా నాన్న హాస్పిటల్లో ఉన్నాడు, మందులకు డబ్బులు అవసరమయ్యాయి, వెళ్ళనివ్వండి అని బతిమాలాడు. సెక్యూరిటీ వీడేదో అబద్ధం చెప్తున్నట్టు శ్రావణి వంక ఉరిమి చూసి, సరే నిలబడు అంటూ వెళ్ళాడు. కాసేపటికి లోపలికి వెళ్ళాడు. ఏటీఎం కార్డు పెట్టి ఐదు వందలు విత్డ్రాయల్ ప్రెస్ చేయగానే ఇన్సఫిషియంట్ ఫండ్స్ అని వచ్చింది. మళ్ళీ కార్డు పెట్టి చెక్ చేశాడు. మళ్ళీ అదే పరిస్థితి. అయ్యో నా తలరాత ఏమిటి, ఇప్పుడే క్యాష్ అయిపోవడమేమిటి అని తనను తాను తిట్టుకుంటూ మరో ఏటీఎం దగ్గరికి పరిగెత్తాడు. ఆ ఏటీఎం దగ్గర జనాలు తక్కువే, కానీ అరగంట పట్టేలా ఉంది. లోపలికి వెళ్ళి కార్డు పెట్టి క్యాష్ విత్డ్రాయల్ చేశాక ఏటీఎం మెషిన్ స్టక్ అయిపోయి your transaction completed అని వచ్చింది. కానీ డబ్బులు రాలేదు. మరో మూడుసార్లు చెక్ చేశాడు. అయినా మెషిన్లో అదే డిస్ప్లే అవుతూ ఉంది.
అక్కడి నుంచి మరో ఏటీఎం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ కార్డు పెట్టి చూస్తే డిస్ప్లేలో లో బ్యాలెన్స్ అని వచ్చింది. శ్రావణ్ సరే నాలుగు వందలు తీసుకుందాం అనుకుని మళ్ళీ కార్డు పెట్టి నాలుగు వందలు ప్రెస్ చేయగా రాంగ్ డినామినేషన్ అని వచ్చింది. శ్రావణ్ పాపం ఏటీఎంతో కుస్తీ పడుతూనే ఉన్నాడు. అప్పుడు అసలు బ్యాలెన్స్ ఎంతుందో చూద్దాం అని మినీ స్టేట్మెంట్ ప్రెస్ చేశాడు. ఆ ఏటీఎంలో పేపర్ రోల్ అయిపోయి ఉన్నందువల్ల మినీ స్టేట్మెంట్ రాలేదు. మళ్ళీ కార్డు పెట్టి బ్యాలెన్స్ ఎంక్వైరీ ప్రెస్ చేయగా this A T M is temporary out of service అని వచ్చింది. మళ్ళీ రెండుసార్లు కార్డుతో కుస్తీ పట్టాడు. డబ్బులు రాలేదు. సరికదా ఆ మెషిన్లో డిస్ప్లే అయ్యే కారణాలకు శ్రావణ్కి పిచ్చెక్కింది. శ్రావణ్ పరిగెత్తుకుంటూ మొదట వెళ్ళిన ఏటీఎం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ మెషిన్లో కార్డు పెట్టి బ్యాలెన్స్ ఎంక్వైరీ ప్రెస్ చేయగా తొంభై ఆరు రూపాయలు ఉన్నట్లు స్లిప్ వచ్చింది. షాక్ అయిన శ్రావణ్, నా అకౌంట్లో ఐదు వందల నాలుగు ఉండాలి కదా, ఎందుకు తొంభై ఆరు రూపాయలే ఉన్నాయి అనుకుంటూ సెక్యూరిటీ గార్డుని అడిగాడు. సెక్యూరిటీకి అర్థం కాక, బాబు టెన్షన్ పడకు, నీకు మినీ స్టేట్మెంట్ తీసిస్తాను, చెక్ చేసుకో అన్నాడు. సార్, మా నాన్న హాస్పిటల్లో ఉన్నాడు, ప్లీజ్ ఐదు వందలు తీసివ్వండి అన్నాడు. మినీ స్టేట్మెంట్లో యాభై తొమ్మిది రూపాయలే ఉన్నాయి. సెక్యూరిటీ కొంచెం తెలివైనవాడు. ఆ మినీ స్టేట్మెంట్లో ఉన్న పది ట్రాన్సాక్షన్లను చెక్ చేశాడు. నువ్వు ఎన్ని ఏటీఎంలలో ఎన్నిసార్లు కార్డు పెట్టావో చెప్పు అన్నాడు. జరిగిన విషయమంతా చెప్పాడు శ్రావణ్. పూర్తిగా అర్థమైన సెక్యూరిటీ, బాబు ఇందులో పది ట్రాన్సాక్షన్లు ఉన్నాయి. మొదటి ట్రాన్సాక్షన్ ఏటీఎం వాడుతున్నందుకు సంవత్సరానికి బ్యాంక్ ఛార్జెస్ నూట పన్నెండు రూపాయలు. మిగిలిన తొమ్మిది ట్రాన్సాక్షన్స్ నువ్వు నెలకు కార్డును ఉపయోగించాల్సిన లిమిట్ దాటినందుకు వేసిన బ్యాంక్ ఛార్జెస్ ముప్పై ఏడు రూపాయలు చొప్పున తొమ్మిది సార్లు నువ్వు చూసినప్పుడు తొంభై ఆరు రూపాయలు ఉంది కదా, నేను చూసినది తొమ్మిదవ తొమ్మిదవదన్నమాట. ముప్పై ఏడు రూపాయలు కట్ అయిపోగా యాభై తొమ్మిది రూపాయలు మిగిలింది. నీ అకౌంట్లో మొత్తం ఐదు వందల నాలుగు రూపాయలు ఉండిందన్నమాట. అంటే నువ్వు మొత్తం పద్నాలుగు సార్లు కార్డును ఉపయోగించావు, అందుకే ఈ బాదుడు అని అర్థమయ్యేలా వివరించాడు. ఇదంతా విన్న శ్రావణ్కి దిమ్మ తిరిగింది. బ్యాంకులు ఆపదలో ఆదుకుంటాయనుకున్నా కానీ ఇలా పేదవాళ్ల డబ్బుతో దోచుకుంటున్నాయని అనుకోలేదు సార్. నేను గ్యాస్ సబ్సిడీ కోసం ఈ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశాను. ఏటీఎం వాడినందుకు నూట పన్నెండు రూపాయలు అవసరమా సార్ మా పేదవాళ్ల దగ్గర అని వాపోయాడు Shravan. Security guard, government rules అలా ఉన్నాయి, క్యాష్ రాకపోయినా పర్లేదు, కార్డు ఉపయోగిస్తే చాలు కస్టమర్ల నుంచి ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. నీ టెన్షన్ చూస్తుంటే మీ నాన్న నిజంగానే హాస్పిటల్లో ఉన్నట్టున్నాడు. నేను ఇంతకుముందు నమ్మలేదు. సారీ బాబు, టెన్షన్ పడకు. విధిరాత ఎలా రాసుంటే అలా జరుగుతుంది. వేరే ప్రయత్నం చెయ్యి అని సలహా ఇచ్చాడు. శ్రావణ్ హడావిడిగా హాస్పిటల్ దగ్గరికి పరిగెత్తాడు. అక్కడ వాళ్ళ నాన్న స్పృహ కోల్పోయి ఉన్నాడు. శ్రావణ్ రావడం చూసి నర్సు దగ్గరికి వచ్చి తెచ్చావా అంది. శ్రావణ్ ఏడుస్తూ తీసుకురాలేదండి, నా దగ్గర డబ్బుల్లేవు అన్నాడు. నర్సు, బాబు నేను పేదదాన్నే, నా దగ్గర డబ్బుల్లేవు. కానీ మా సార్ని అడిగి నీకు మందులు కొనిస్తాను, నువ్వు ఏడవకు అంటూ శ్రావణ్ణి ఓదార్చింది. వెంటనే ఆ నర్సు మందులు, సెలైన్ తెచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసింది. అరగంట తర్వాత పెద్దాయన స్పృహలోకి వచ్చాడు. శ్రావణ్కి ధైర్యం వచ్చింది. నర్సు చేతులు పట్టుకొని, సిస్టర్, మీరు మా నాన్న ప్రాణాలు కాపాడారు. మీకు జన్మ జన్మలా రుణపడి ఉంటాను అన్నాడు. ఆమె నవ్వి, అంత మాట వద్దు బాబు, ఒక ప్రాణాన్ని నిలబెట్టానన్న సంతృప్తి చాలు అని శ్రావణ్ భుజంపై తట్టింది. శ్రావణ్ బెడ్ మీదున్న వాళ్ళ నాన్న పక్కన కూర్చుని జరిగిన విషయాలన్నీ నెమరువేసుకుంటూ, సొంత అక్క నాన్న కోసం రాలేకపోయింది, బంధువులు రాలేకపోయారు. కానీ చిన్నప్పుడు చదువుకున్న నా బాల్యమిత్రుడు హాస్పిటల్ దాకా వదిలిపెట్టాడు. ఏ సంబంధమూ లేని నర్సు ప్రాణాన్ని నిలబెట్టింది. చివరికి నా అకౌంట్లో ఉండే ఐదు వందల నాలుగు రూపాయలు కూడా బ్యాంకు వాళ్ళు దోచేశారు. దేవుడు కూడా నన్ను కనికరించలేదు. మన అనుకున్నదేది మన ప్రాణాల్ని నిలబెడుతుందని నమ్మకం లేదు. మానవత్వం ఉన్న ప్రతి మనిషి దేవుడే. దేవుడు విగ్రహాలలో ఉన్నాడో లేదో తెలియదు, కానీ మన చుట్టూ ఉన్న జనాలలో బతికే ఉన్నాడు. బంధువులు ఉండి నేను అభాగ్యుణ్ణి. ఎవరూ లేని వారికి దేవుడే దిక్కని దేవుడి దగ్గరికి వెళ్ళలేం కదా. ఎవరూ లేని వారు మానవత్వ పరిమళంతోటే వికసిస్తారు, వికసిస్తున్నారు. ధన్యవాదాలండి చైత్రశ్రీ గారు.